ఓం శ్రీ సాయిరామ్. స్వామి పట్ల మన భక్తి స్వచ్ఛంగా ఉండాలి. దాని నుంచి మనము ఏ విధమైన గుర్తింపు కోరకూడదు. మనము ఏదైనా పని చేసినప్పుడు దానిని ఎదుటివారు గుర్తించాలని మనము అనుకోవడం వల్ల ఆ పని చెయ్యడంలో ఉండే నిజమైన ఆనందాన్ని మనము కోల్పోతాము. ఒకప్పుడు బెంగళూరు కాలేజీలో స్వామి స్టూడెంట్ కథ ఇది. అతను మంచి భజన్ సింగర్. అప్పట్లో స్వామి బెంగళూరు ఎప్పుడు వెళ్ళినా ఆ స్టూడెంట్ని పిలిచి స్వామి అడిగి మరీ రెండు మూడు పాటలు పాడించుకుండేవారు. అతను పాడిన పాటలు విన్నాక స్వామి అతనిని మెచ్చుకునేవారు కూడా. అతను పాడే పాటల్ని స్టూడెంట్స్, అధ్యాపకులు కూడా చాలా ఇష్టపడేవారు. ఒకరోజు భజన రిహార్సల్ జరుగుతుండగా మిగతా స్టూడెంట్లందరూ అతన్ని ఈరోజు స్వామి దగ్గర ఏం పాట పాడతావు అని అడిగారు. అప్పుడు అతను చెప్పిన సమాధానం ఏంటంటే, ఈరోజు స్వామి ఎదుట స్వామికి తెలియని రాగంలో ఒక క్రొత్త పాట పాడతాను అని అన్నాడు. అది విని స్నేహితులందరూ వాడిని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేశారు. ఆ సాయంత్రం స్వామి వచ్చారు. భజన ప్రారంభమైంది. ఈ స్టూడెంట్ భజన పాడడం మొదలుపెట్టాడు. పాట కంప్లీట్ అయిన తర్వాత స్వామి కేసి చూశాడు. స్వామి నచ్చలేదన్నట్లు బుర్రూపారు. అప్పుడు అతను మరో పాట పాడాడు. ఈసారి కూడా స్వామి నచ్చలేదన్నట్లే రియాక్షన్ ఇచ్చారు. అప్పుడు ఇంకో పాట పాడబోతుంటే స్వామి ఇతన్ని ఆపేయమని చెప్పి ఇంకో స్టూడెంట్ని పాడమని చెప్పారు. ఆ రెండవ స్టూడెంట్ పాట అయిపోయిన తర్వాత స్వామి ఇతని వైపు చూడలేదు, మాట్లాడలేదు. ఇతనికి దుఃఖంతో కళ్ళంట నీళ్లు వచ్చి ఆక్రోశంతో ఏమన్నాడంటే, నా పాట నచ్చకపోతే విడిగా పిలిచి నన్ను మందలించొచ్చు కదా, అంతేగాని అందరి ముందు నన్ను ఇలా బాధ పెట్టాలా స్వామి అని అడిగితే స్వామి అతని కేసి చూసి, మరి నీ స్నేహితులతో స్వామికి తెలియని రాగంలో పాట పాడతానని రిహార్సల్లో అందరి ముందు అన్నావు కదా, అప్పుడు నేను ఎంత బాధపడతానో ఆలోచించావా? ఆ తర్వాత స్వామి అతన్ని దగ్గరికి పిలిచి, భజనలో ఆర్తి ఉండాలి కానీ అహంకారం కాదు అని చెప్పుతూ అతని భుజాన్ని తట్టారు. ఇటుపై ఎవ్వరూ ఇలా చేయకండని పిల్లలందరితో సముదాయించారు. ఈ ఘటన ద్వారా స్వామి భజన సింగర్స్ అందరికీ ఒక సందేశాన్ని అందించారు. మనం పాడే పాటలను భజన ముగిశాక బయటకు వచ్చాక భక్తులందరూ మనల్ని పొగిడారు అంటే మనము ఆ పాటని భక్తులు మెచ్చుకోవడానికి పాడామా, లేదా ఆర్తితో పాడి భగవంతుని పాదాలకు అర్పితం చేశామా? మన మనసే దీనికి సాక్షి.